Pawan Kalyan mega ఈవెంట్లకి దూరంగా ఉంటూ వస్తున్నాడు. ఒకవేళ మెగా ఈవెంట్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడంటే ఆ ఈవెంట్లో అల్లు అరవింద్ ఉండడట. అల్లు అరవింద్ రాని ఈవెంట్ ఏదైనా ఉంటే ఆ ఈవెంట్కి మాత్రమే పవన్ హాజరవుతాడట. దీనికి కారణం అల్లు అరవింద్ పవన్ల మధ్య విభేదాలు ఏర్పడ్డమేనట. చిరు ప్రజారాజ్యం పెట్టినప్పుడు యువరాజ్యం అధ్యక్షుడిగా ఉండేవాడు పవన్ కళ్యాణ్. అయితే ప్రజారాజ్యం పార్టీని ఎప్పుడైతే కాంగ్రెస్లో విలీనం చేశారో అప్పుడే పవన్ ఈగో హర్ట్ అయిందట. ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం నుంచి విలీనం వరకు అల్లు అరవింద్ పాత్ర ఉందని, అరవింద్ పవన్ని చాలా డామినేట్ చేసేవాడని, కాంగ్రెస్లో విలీనం చేయడం కళ్యాణ్కి ఇష్టం లేదని ఎంత చెప్పినా వినలేదని, తన అన్న పరువు పోవడానికి అల్లు అరవింద్ కారణమని, ఆ విధంగా పవన్ కళ్యాణ్ అల్లు అరవింద్పై ద్వేషం పెంచుకున్నాడట. తన తండ్రిని ద్వేషిస్తున్నాడన్న కోపంతో అల్లు అర్జున్ కూడా అప్పుడప్పుడు పవన్ని దూషిస్తూ వస్తున్నాడని, అందుకే పవన్ పేరెత్తితే చిర్రెత్తిపోతున్నాడని, పవన్ని టార్గెట్ చేయడానికి వచ్చిన ప్రతి అవకాశాన్ని తనకి అనుగుణంగా మలుచుకుంటున్నాడని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి.